హాయ్ హలో నమస్తే అండి, welcome back అండి. సో ఈ వీడియోలో చూడండి బ్యూటిఫుల్ మిక్స్డ్ కలెక్షన్స్ ఉన్నాయి, మంచి ప్రైస్లోనే ఉన్నాయండి. బ్యూటిఫుల్ ఆర్గంజా అండి, ఆర్గంజా సాటిన్, మష్రూ సాటిన్లో కూడా ఆర్గంజా గోల్డ్ కలర్ అండి. ఇది క్రీమ్ కిందకి రాదు, గోల్డ్ షేడ్ కిందకు వస్తుంది. అసలు ఎంత క్లాసీ ఉందంటే పీస్ అయితే మాత్రం లిటరలీ అదిరిపోయింది. సో ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నా కూడా అదిరిపోతుంది. మీకు ఏ కాంబినేషన్, పర్పుల్ తీసుకోవచ్చు, రెడ్ తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు, అలా కాంట్రాస్ట్ మెరూన్ తీసుకోవచ్చు. ఆ బ్లౌజ్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. మనకి శారీలో అయితే సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చేసారు, మంచి గోల్డ్ కలరు శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్ అండి. సో వండర్ఫుల్ ఉంది పీస్ అయితే మాత్రం. రెండు వేల ఒక్క వంద free shipping, two thousand five hundred piece రెండు వేల ఒక్క వందకే ఇచ్చేస్తున్నానండి ఫ్రీ షిప్పింగ్లో. సో హ్యాపీగా ఫ్రీ శారీ కన్నా కూడా మీకు ప్రైస్ తగ్గించే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇక ఫ్రీ శారీ కన్నా ఫ్రీ శారీ ఎందుకు ఏమిస్తారు అనే డౌట్ కంటే పక్కా డైరెక్ట్ రేటు తగ్గించి ఇచ్చేస్తున్నానండి. రెండు వేల ఒక్క వంద ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది శారీ. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనం టూ ఫైవ్ రేంజ్లో అమ్మిన టిష్యూ పళ్ళు కాన్సెప్ట్ శారీసు, మోడల్ సిల్క్లోనే ఇది డోలా కాన్సెప్ట్ వస్తుందండి. ఇది శారీ సాటిన్ రాదు, డోలా వస్తుంది, మోడల్ సిల్క్ లాగానే వస్తుంది. టిచ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది మేడం. సో బ్యూటిఫుల్ పీసు, మనం టూ ఫైవ్ దాకా అమ్మినటువంటిది రెండు వేలు రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. అన్ని ఆఫర్ సేలులో ఉన్నాయి శారీసు. నెక్స్ట్ ఇది సెమీ రంకాట్ అండి, అంటే సెమీ డోలా. ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ కూడా బనారసీ లాగా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంటుందండి. సో డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ జరీతోనే వచ్చేసింది ఈ విధంగా. సో బ్లౌజ్ మంచి డార్క్ వక్కపొడి కలర్ లాగా హ్యాండ్కి బోర్డర్తో బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. So beautiful piece madam. So చాలా బాగుంది. పదహారు వందల తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ప్రతి చీరకి. నెక్స్ట్ ఇది మనం పన్నెండు యాభైలో పెట్టుతున్నటువంటి శారీసు. ఇది ఇంకా క్రేప్ వచ్చిందండి, డిజిటల్ క్రేప్. మనకి డోలా వస్తుంది మామూలుగా అయితే పన్నెండు యాభైలో, ఇది crepe, digital crepe, twelve fifty free shipping. ఇదైతే డ్యామేజ్ సెక్షన్, ఎక్కడైనా డ్యామేజ్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి. ఒరిజినల్ ప్రైస్ మూడు వేల ఐదు వందలు, నచ్చిన వాళ్ళు తీసుకోండి. పళ్ళులో కనిపిస్తుంది చూడు, అది మిస్టేకా లేకపోతే ఏంది? ఎస్, ఇదిగోండి పళ్ళులో చిన్న డ్యామేజ్ వచ్చింది. వాంటింగ్ ఉంటే తీసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇవి త్రీ ఫైవ్ రేంజ్ శారీస్ ఒకటే ఉంది మన దగ్గర కూడా. అండ్ నెక్స్ట్ ఇవి కూడా డిజిటల్ ప్రింటెడ్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంటుంది ఫీలు. రెండు వేలు పడుతుందండి ఒరిజినల్ పీసు. సో ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలాగ మనకి సెల్ఫ్ డిజిటల్ ప్రింట్తో ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజిటల్ కాన్సెప్ట్. పళ్ళు కూడా ఈ విధంగా కార్నర్ ఇలా వస్తుందండి. యాక్చువల్గా రెండు వేలు ప్రైస్ది, పద్దెనిమిది యాభైకి ఇచ్చేస్తున్నా ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ ఇది కూడా చూడండి, సాటిను ఇలాగ మనకి స్వరోస్కి స్టోన్స్ అయితే వస్తాయి, బాగుంటుంది పీస్. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా, thirteen hundred fourteen hundred range అండి. So this is the blouse. Colour వచ్చేటప్పటికి పేస్టల్ గ్రీన్ లాగా వస్తుంది మేడం. చూడండి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, సేమ్ యాజ్ it is అదే కలర్ పడుతుంది, త్రిబుల్ నైన్.
ఇవి కూడా మనం ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మిన జార్జెట్స్ అండి. మైసూర్ crepe georgettes, chinon crepe georgettes అట్లాగూ. సో వీటికి బ్లౌజులు లేవు, ఓన్లీ శారీ వస్తుంది మీకు. పన్నెండు యాభై శారీ అండి. ఇది వచ్చేటప్పటికి పదకొండు యాభై వస్తుంది. నెక్స్ట్ అండి టస్సర్ డోలా ఫీలు చీర అయితే మాత్రం అసలు అద్దిరిపోయిందండి. ప్యూర్ టస్సర్ వస్తుంది cloth, meenakari weaving and lengthy border, border కూడా పెద్ద బోర్డర్. పదహారు వందల తొంభై తొమ్మిది. ఇది వేసుకో. మనకి టస్సర్ జార్జెట్స్లో పెద్ద బోర్డర్స్ ఉన్నాయి కదా అండి టస్సర్ జార్జెట్ శారీస్లో. సో అందులోనే పైతనీ కాకుండా నార్మల్ బోర్డర్ ఇది, అంతే తేడా ఏం లేదు. క్లాత్ ఒకటే, పైతనీ కాకుండా. పైతనీ ఉంటే మీకు టసర్ జార్జెట్ అర్థమైపోయింది. ఇది మొత్తం మీనాకారి ఇచ్చారు, పైతనీ కామన్ అయిపోయింది. కంచి బోర్డర్ అండి, కంచి బోర్డర్, బోర్డర్ కూడా పదహారు వందల తొంభై తొమ్మిది. ఇంకపోతే రంకాట్ చీరలు షాప్లో శారీస్ కూడా ఇంక లేవు, రంకాటు ఉన్న వరకు పెట్టేస్తున్నానండి. వైట్ కాంబినేషన్లో పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాము. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కూడా కేవలం రెండు వేల ఐదు వందలు తీసే. నెక్స్ట్ మష్రూ మష్రూ సాటిన్. సో బోర్డర్ అంతా కూడా సాటిన్ స్టైల్ ఈ విధంగా వస్తుందండి. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో షాప్కి కూడా విజిట్ చేసేయండి. సో మంచి మంచి కలెక్షన్స్ ఆఫర్ ప్రైజ్లోనే ఎప్పుడూ ఉంటాయి. ఇవాళ ఏంటంటే ఇంకొంచెం పండగ సందర్భంగా ఇంకొంచెం ఆఫర్ రేట్లు ఇస్తున్నాము. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుందండి. సో ఓవరాల్ శారీ కూడా సాటిన్ ఇలాగా సిల్వర్ జరీ మీనాకారి వస్తుంది. ఇది రెండు వేలు పడుతుంది. యాక్చువల్ టూ ఫైవ్ది టూ థౌజండ్ పడుతుంది. ఇప్పుడు చూపించింది ఇది ఒకటే, కానీ మీనాకారి వీవింగ్స్ వేరు, ఆ స్టాక్ బెయిల్ వేరు, ఈ స్టాక్ బెయిల్ వేరండి. ఇది రేట్ ఎక్కువలో కొనింది, మనం కూడా రెండు వేలకి ఇచ్చేస్తాం. నెక్స్ట్ ఇది కూడా మనం త్రీ ఫైవ్ రేంజ్ అమ్మిందండి. Orange with red double colour combination. కింద లేస్ చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. Literally three five range piece madam. మనమే త్రీ చేంజ్ దగ్గర దగ్గర త్రీ థౌజండ్ అలా కొన్నట్టున్నాము. సో బ్లౌజ్ రెడ్ కలర్ ఇచ్చారు, టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నాను. ఇంకా సింగిల్ పీస్ ఆఫర్లో ఉంది, two five only price. Next ఇది కూడా బ్లౌజ్ లేదుగా. సో ఇది కూడా మంచి జార్జెట్ వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. సో క్లాత్ అయితే చూడండి ఎలా ఇది లైక్ లైట్ ఆర్గంజా జార్జెట్ అండి. ఎస్, ఆర్గంజా జార్జెట్ నీమ్ జరీతో, బ్లౌజ్ రాదు మేడం దీనికి. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్, పదిహేను వందలు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, మనకి డిజిటల్ ప్రింట్. ఇది ఎందుకు పెట్టారు అసలు తీసి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, నచ్చిన వాళ్ళు తీసుకోండి. పొరపాటున పెట్టారు, నేను కాస్ట్లీ శారీ అనుకొని ఇచ్చినట్టున్నా. ఓకే రైట్, ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ శారీ అండి, బ్లౌజ్ రాదు. సూక్ష్మ లోపాలు ఏదైనా చిన్నది వస్తే అడ్జస్ట్ అవ్వాలి. మంచి జరీ భలే ఉంది, బ్లౌజ్ లేదు, ఏదైనా పేరప్ చేసుకోండి పన్నెండు వందల యాభైలో. సో వీర్ బ్రాసో శారీ అండి, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సూరత్లో వెయ్యి రూపాయలు అండి ఇది ఖరీదు, ఫ్రెష్. నిన్న ఎవరో ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా ఎందుకు ఇంత తక్కువ అని పెట్టారు. సో ఎక్కువ పెడితే ఎందుకని అడగాలండి, ఆఫర్ పెడితే ఎందుకని అడగకూడదు. అదొకటి చూసుకోండి. మీరు ఆఫర్ పెట్టినప్పుడు ఫాస్ట్గా గ్రాప్ చేసుకోవడమే, ఇంకా దానికి ఎందుకనే దానికి క్వశ్చన్ లేదు కదా. సో అది విషయం. సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. చినాన్ జార్జెట్ శారీ అయితే సూపర్ సూపర్గా వస్తుంది. ఇది కూడా పదహారు వందలు, కేవలం పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా మంచి మీనాకారి డోలా అండి, భలే ఉంది చీర, పదహారు వందలు పడుతుంది. బ్లాక్ అండి, బ్లౌజ్ బ్లాక్ ఇస్తున్నారు. శారీ అయితే మంచి స్లేట్ అండి, ఇది స్లేట్ షేడు, భలే ఉంది. బోర్డర్ బ్లాక్ లాగా లేదు కానీ బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారు. బోర్డర్ ఏంటంటే కొంచెం కాఫీ కలర్ మిక్సింగ్ లాగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ మష్రూ క్రేప్ మీ అందరికీ తెలిసిందే, పద్దెనిమిది వందలు అమ్మినటువంటి పీసు పదహారు వందలకి ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ అంతా బాగానే ఉంది. ఒకటే పీసు, లక్స్ గ్రీన్ కలర్, ఇదిగోండి ఇలా పదహారు వందలు పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా పద్దెనిమిది వందలు ఇందాక చూపించింది, ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. రా మ్యాంగో స్టైల్ అండి, రా మ్యాంగో ఫీల్ వస్తుంది. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు బయట ఎక్కడైనా ఫ్రెష్ దొరుకుతాయండి, బట్ ఫ్రెష్ ఏంటంటే ఇంత క్వాలిటీ రావు, ఇమిటేషను, పక్కా ఇమిటేషన్. క్లాత్ మీకు ఇంటికి వచ్చిందా తెలీదు, వీడియోలో జమ్ జమ్ అని బాగానే కనిపిస్తాయి, మీకు వచ్చిందాకా కానీ తెలియదండి క్లాత్. సో మనం ఇచ్చేది ప్యూర్ క్లాత్, సూక్ష్మ లోపాలు. దీంట్లో బ్లౌజ్లో చిన్న డ్యామేజ్ ఉంది, శారీలో కొంచెం డ్యామేజ్ వచ్చింది, చూపించరాము ఇంకొకసారి. ఎస్, టిష్యూ జార్జెట్ శారీ పదిహేను వందలకి ఇచ్చేస్తున్నా, ఇరవై ఐదు అలా అమ్మింది, కేవలం పదిహేను వందలు. రెండు డ్యామేజ్లు ఉన్నాయి చూసుకోండి. ఇది కూడా మనం ఎంత మూడు వేల ఎనిమిది వందలు అమ్మింది. టిష్యూ రంకట్ కాశ్మీర్ ఎంపోరియం టిష్యూ రంకట్ శారీ, శారీ కలర్ బిస్కెట్ ఎల్లో కలర్ ఇక్కడి నుంచి చూసుకోండి మేడం. సూపర్ శారీ, బ్లౌజ్ అయితే లేదు దీంట్లో కూడా. ముప్పై రెండు వందలకి ఇచ్చేస్తున్నాను, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఈ ఏమండి ఒకటి, ఈ స్టాక్ మనం అచ్చంగా కొనలేదు, మనం వేరే ఐటెం కొంటే అందులో ఇవి పది పీసులు వచ్చినాయి, అంతేకాని విడిగా అచ్చంగా ఇది నాకు వంద మందికి కావాలంటే మనం మిక్స్లో రావు, ఇవ్వలేము. ఎందుకంటే షోరూమ్ వాడు పన్నెండు పదమూడు వేలు పెట్టి అమ్మేటప్పుడు, పన్నెండు పదమూడు వేల నుంచి పదిహేను వేల రేంజ్లో అమ్మేటప్పుడు మనకి తక్కువకి ఎందుకు ఇస్తాడు? ఏదో ఒకటి రెండు బై లక్కీగా వస్తాయి అంతే. అస్తమానం కూడా మేము ఎంతమంది అడిగినా తెప్పించలేము. ఇదైతే మాత్రం సూపర్ ఫీల్ ఉంటుంది, లెహంగాకి సెట్ చేయండి, సూపర్ అనమాట. ఇంకా మూడు వేల రెండు వందలు పడుతుంది. ఇంకపోతే tussar georgette sari, Paithani style border వచ్చింది, రెండు వేలు. ఏదైనా షిప్పింగ్ వంద రూపాయలు ఉంది, షిప్పింగ్ తీసేసుకోండి, హ్యాపీగా ఇంట్లో కూర్చొని బై చేసుకోండి మన దగ్గర. అండ్ అలాగే గుంటూరు హైదరాబాద్ రెండు బ్రాంచ్ల్లో స్టాక్ ఉంటుంది. చక్కగా విజిట్ చేసి సింగిల్ శారీ నుంచి హోల్సేల్ దాకా పెట్టేస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు హోల్సేల్లో కూడా చాలా మంచి మార్జిన్స్ ఇస్తున్నాం, వచ్చి తీసుకెళ్ళండి. ఇది కూడా ఆల్ ఓవర్ అండి, మొత్తం రంకాట్ కాశ్మీర్ ఎంపోరియం ఇరవై ఐదు వందలు. ఒకటి మీరు ఈ చీర ఇరవై ఐదు వందలు చూసి షాపుకి వచ్చి మీరు వీడియోలో ఇరవై ఐదు వందలు పెట్టారు, మాకు హోల్సేల్లో ఇరవై ఐదు వందలు కాదు రెండు వేలకి ఇవ్వండి అని దయచేసి అడగొద్దు. ఇది మనం అమ్మేది మూడు వేలు, నా దగ్గర ఒక పీస్ ఉంది, ఇంకేం చేస్తాం, ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అంతేగాని ఇది ఒరిజినల్ ప్రైస్ ఆల్ ఓవర్లు మూడు వేలు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి కొద్దిగా తగ్గిద్ది, అదండి విషయము. ఒకటి రెండు ఆఫర్ పెట్టినప్పుడు దాన్ని పట్టుకోవద్దు. మనం కూడా ఏంటంటే లేడీస్ చేసే బిజినెస్ కాబట్టి వెంట వెంటనే ఆఫర్ సేల్స్ వస్తాయి మీకు. ఇప్పుడు పెద్ద పెద్ద షోరూంలో అనుకోండి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెడతాడు, కానీ డైరెక్ట్ చీర రేటు తగ్గించరు. మనం ఏంటంటే డైరెక్ట్ శారీ రేటు తగ్గిస్తాం, ఏదైనా ఒకటే, ఏ రాయి అయినా ఒకటే అన్నట్టుగా. సో ఏదైనా ఒకటే ఉంటుంది మీకు. మనం ఏంటంటే లేడీస్ కాబట్టి కొంచెం మనకి స్టాక్ నిలబడకుండా ఎప్పటికప్పుడు క్లియర్ అవుట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అది ఎక్కువ పీసులు ఏమన్నా వచ్చి కొంచెం మిస్ప్రింట్ వస్తే తగ్గిస్తాం, అంతేగాని మంచి చీర మేము మంచిగానే మంచి ప్రాఫిట్కే కొద్ది గొప్ప అమ్ముతాం అనమాట. అదొకటి అర్థం చేసుకోండి. ఇది కూడా వీర్ బ్రాసో శారీ ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తాను, తీసుకోండి. నెక్స్ట్ డోలా ఉందండి, మీనాకారి, అసలు భలే ఉంది పీస్. పింక్ కలర్తో అసలు భలే వచ్చిందండి శారీ మటుకు, సూపర్ పీస్ ఉంది. యా ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వచ్చింది. శారీ మొత్తం పైకి పట్టుకురా, మొత్తం ఆల్ ఓవర్ అండి. గ్రీన్ పైన పింక్ ఫ్లవర్స్. అసలు ఈ స్టాక్ లేదు, ఏదో నాకు రంకాటు చీరల్లో ఈ చీర వచ్చిందండి. అంటే ఇది కూడా ఇరవై ఐదు వందలు పైన అమ్మాల్సిన చీర, రెండు వేల మూడు వందలకి ఇస్తున్నా, వేసుకో. ఎందుకంటే ఈ స్టాక్ లేదు మన దగ్గర, ఇవేమి కలర్ ఆప్షన్స్ కానీ అట్లేమి రాలా. ఒక పీస్ వచ్చింది, ఒక పీస్ వచ్చినా బ్రహ్మాండంగా వచ్చింది రంకట్లో. ఇరవై మూడు వందలకి అయితే ఇచ్చేస్తున్నా, నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోండి. ఆల్ ఓవరు అసలు గ్రీన్ పైన పింక్ ఫ్లవర్స్ ఏందండి బాబు, మల్టీ కలర్ వీవింగ్తో చాలా చక్కగా ఉంది చీర. కతాన్ బెనారస్ సారీ మీ అందరికీ తెలిసిందే, ఒకటే లైట్ కలర్ ఉండిపోయింది. త్రిబుల్ నైన్, త్రిబుల్ నైన్లో కొనలా మనం యాక్చువల్గా, ఇది పన్నెండు వందలు ఖరీదులు అట్లా పడతాయి. ట్రిపుల్ నైన్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, స్కాలప్ బార్డర్ ట్రై చేయండి, తక్కువ రేట్లో వస్తుంది, ట్రై చేయండి. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ జార్జెట్ శారీ అండి, బాగుంటుంది ఐటము. సో చాలా రోజులు అయిపోయింది ఈ ఐటమ్ కూడా అసలు లేదు. బ్లౌజ్ ఇది రెండు వేల ఒక్క వంద, రెండు వేల ఒక్క వందకి ఇలాంటి చీర ఎక్కడైనా వస్తే రండి, పట్టుకొని రండి, ఫ్రీగా తీసుకెళ్ళండి చీర. సో నెక్స్ట్ కంచి బార్డరు, అబ్బబ్బబ్బబ్బా ఏముందండి ఈ బార్డరు, బార్డర్ హైలైట్. చీర వచ్చి సిల్క్ కోట, వెయ్యి రూపాయలు, ట్రిపుల్ నైన్ పడుతుంది బ్లౌజ్. అసలు బార్డర్ హైలైట్ అబ్బా ఈ చీరలో మాత్రం, తీసి వెయ్యి రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ మషు కతాన్లో క్రీము, క్రీమ్ కాదు గోల్డ్ షేడ్ వస్తుంది ఇది, కద్వా డిజైను చూసుకోండి. ఇన్స్టా పేజీలు పెద్ద పెద్ద పేజీలు ఉంటాయి కదా, అక్కడ చెక్ చేయండి. మూడు వేల ఐదు వందలు అలా అమ్ముతూనే ఉన్నారు. ఇది కాకపోతే ఇది అంత ప్యూరిటీగా రాదు, ఇది కొంచెం ఇమిటేషన్ కిందకు వస్తుంది. ప్యూరే రెండు వేల ఐదు వందలకి అమ్మాను. వచ్చే నెక్స్ట్ మంత్లో వీటిల్లో మన దగ్గర ప్యూర్లు వస్తాయి, రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు లోపే ఇస్తాం మీకు. మూడు వేల ఐదు వందలు అమ్మేది చీరకు వెయ్యి రూపాయలు తేడాతో ఇస్తానండి. సో ఈ శారీ అయితే పదిహేను వందలకి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ మల్బరీ జూటు వెయ్యి పన్నెండు వందలు అమ్మిందే, ఇది కూడా తొమ్మిది యాభై బ్లౌజ్ అంతే. మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఇంత తక్కువకి ఇస్తున్నామండి. రంకట్ చీర, శారీలో బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ మటుకే ఉంది. మనకి మిస్ప్రింట్లో వచ్చింది, ఎక్కడన్నా వైట్ లైన్ వస్తే చీర వైటే కాబట్టి వైట్ లైన్ వచ్చిన ఇబ్బంది నాకు తెలిసి. పద్దెనిమిది వందలు తీసేయి. నెక్స్ట్ ఇది కూడా అంతే, కొద్దిగా డల్గా ఉంది కలరు, కొద్దిగా ఆగింది, అందుకే తగ్గించి ఇచ్చేస్తున్నా. So this is the blouse. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల ఎనిమిది వందలు పెట్టే కలెక్షన్లో చీర ఇది కూడా. సో బాగున్నది అందరు అడుగుతారుగా, మరి ఇలాంటిది కూడా కొంచెం స్లో ఉంటుంది. రెండు వేలకైతే వదిలిచ్చేస్తున్నానండి ఇంకా. నెక్స్ట్ కతాన్ శారీ, ఇది కూడా పన్నెండు వందలకు వచ్చేస్తుంది మీకు, ఫ్రీ షిప్పింగ్ అండి, పన్నెండు వందలు ఓన్లీ. కతాన్ బెనారస్ శారీ బాగుంటుంది, Paithani full all over Paithani, పన్నెండు వందల అంతే, పన్నెండు వందలలోది టిష్యూ కంచిపట్టు లాగా ఉంటుంది, బాగుందండి శారీ. ఇది కూడా రంకాట్ శారీ మేడం, కాకపోతే ఇది డోలా రంకట్ కాదు, మనకి కొద్ది తక్కువలో వచ్చింది. బట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది, డోలా మందం వస్తుంది. ఇది కొంచెం ఏంటంటే లైట్ వెయిట్గా బాగుంది, ఆల్ ఓవర్ మీనాకారి పళ్ళు. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది, బాగుంది పీస్ అయితే పద్దెనిమిది వందలు. సేమ్ అదే పీస్, ఇది కూడా రంకాట్ స్టైలు, అదే fabric, light weight semi cloth లాగా వస్తుంది. క్లాత్ కూడా అండి ఇది చూడండి, సింగిల్ లేయర్ పైన చూపిస్తున్నా, ఎంత తిన్నుగా ఎంత క్లాసీ ఉందో పీస్. అంతే పద్దెనిమిది వందలు తీసే. ఇది కూడా పద్దెనిమిది వందలలోదే. బోర్డర్ అంతా కూడా ఇలా ఇలా వస్తుందండి బ్లౌజు, పద్దెనిమిది వందలు పడుతుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ లేదా? ఇది బ్లౌజ్ లేదండి. టిష్యూ జార్జెట్ ఈ పీస్ కూడా పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నా, బ్లౌజ్ అయితే లేదు. నెక్స్ట్ టస్సర్ జార్జెట్ పీసు రెండు వేలు. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి ఆ, ఎలా అంటే ఒకలాంటి chocolate cream, light chocolate cream colour, Paithani కాకుండా మ్యాటీ వీవింగ్ అయినా రెండు వేలు అంటే హ్యాపీ కదా తక్కువ బడ్జెట్లో. So next last piece all ఓవర్లో వచ్చింది. ఇది కూడా పద్దెనిమిది వందలు పడుతుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి, బుక్ చేసుకోండి. ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. అండ్ అలాగే చివరిదాకా చూసి ఒక చిన్న లైక్ చేశారనుకోండి, మాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది. మీలాంటి కస్టమర్లు, ఆన్లైన్ కస్టమర్ల కోసం మంచి మంచి స్టాక్స్ ఇస్తున్నాము. మీరందరూ ఉన్నారని హైదరాబాద్లో మనం రెంట్ వచ్చి సెవెంటీ థౌజండ్ అండి. మన హైదరాబాద్లో షాప్ రెంట్ వచ్చి డెబ్బై వేలు నెలకి. సో ఇంత ధైర్యం చేస్తున్నారు, ఇంత ధైర్యం చేసి మేము షాప్ పెట్టాము అంటే అది మీ సపోర్ట్తోనండి. తక్కువ మార్జిన్ పెట్టుకొని ఎక్కువ పీసులు అమ్మేదే మన కాన్సెప్ట్. సో చక్కగా హైదరాబాద్ కేపీహెచ్బిలో వేరే నంబర్ ఉంది, అది seven three eight six five one zero three two seven. అది హైదరాబాద్ బ్రాంచ్లో ఏ స్టాక్ కావాలన్నా ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, లొకేషన్ పెట్టించుకోండి, వెళ్ళండి. సింగిల్ శారీ ఉంది, హోల్సేల్ కూడా. ఇంత దూరం రాలేని వాళ్ళు ఎవరైనా ఆ దగ్గరలో ఎవరైనా ఉంటే మంచి మంచి స్టాక్స్, ఇంకా అన్ని ఆఫర్ శారీస్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. వెళ్ళండి హైదరాబాద్ బ్రాంచ్లో, ఎక్కువ ఆఫర్ సేల్ నడుస్తూ ఉంది, కొత్తగా పెట్టాం కాబట్టి. Thank you, thank you so much.